శ్రీకాకుళం జిల్లాలో గంజాయి కట్టడికి ముమ్మరంగా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కరుడుగట్టిన వ్యాపారులను అరెస్టులు చేస్తూనే ఉన్నారు. అయినా కొందరు అక్రమార్కులకు ఈ వ్యాపారం అక్షయ పాత్రగా మారడంతో వదులుకోవడం లేదు. తాజాగా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో స్థానిక పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా ద్విచక్ర వాహనంపై వస్తున్న ముగ్గురు యువకులపై అనుమానం కలిగి పట్టుకున్నారు. వారి వద్ద 2 కిలోలకు పైగా గంజాయిను పట్టుకున్నారు. 3 సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నామని కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మీడియాకు తెలిపారు. కాశీబుగ్గ పద్మనాభ కాలనీకి చెందిన మామిళ్ల మల్లేశ్వరరావు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన రఘుకుమార్, గోదారి స్వామిలను అరెస్టు చేశామన్నారు. గంజాయి విక్రయించినా సేవించినా ఎవరిని వదిలిపెట్టేది లేదని డీఎస్పీ
గంజాయికి సంబంధించిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వారి సిబ్బందితో railway station Kasibugga Palasa railway station వద్ద అనుమాన స్థితిలో ఒక బండి మీద వెళ్తున్న ముగ్గురు వ్యక్తుల్ని ఆపి వాళ్ళని మధ్యవర్తి సమక్షంలో సోదా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ముగ్గురు వ్యక్తుల వద్ద 2.2 కేజీల 130 గ్రాముల గంజాయి, 3 మొబైల్స్, ఒక మోటార్ బైక్ కూడా వాళ్ళ వద్ద నుంచి మధ్యవర్తి సమక్షంలో వశపరచుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా గతంలో విజయవాడలోని ఒక క్యాటరింగ్ దీనికి వర్క్షాప్లో క్యాటరింగ్ చేసే వ్యక్తి దగ్గర ఈ ముగ్గురు పనిచేసేవారు. ముగ్గురు వేరువేరు ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు అయినప్పటికీ కూడా క్యాటరింగ్లో పనిచేయడం వల్ల వీరి మధ్య ఉన్న స్నేహం వల్ల వీళ్ళకి పరిచయం అయింది. అక్కడ కొన్ని రోజులు పనిచేసిన తర్వాత ముగ్గురు కూడా మానేసి వారి వారి గ్రామాలు వెళ్ళిపోవడం జరిగింది. అందులో మొదటి ముద్దాయి మామిళ్ళ మల్లేశ్వరరావు అని ఆయన పద్మనాభ కాలనీకి చెందిన కాశీబుగ్గకు చెందిన వ్యక్తి. ఆయన పలాసలో ప్రస్తుతం వాటర్ బాటిల్ అమ్ముకుంటూ జీవిస్తున్నాడు. అదేవిధంగా దుర్గం రఘుకుమార్ అని ఆయన సింగరేణి బొగ్గులో ఏంటంటే సూపర్వైజర్గా ప్రజెంట్ వర్క్ చేస్తున్నాడు. అదేవిధంగా గోదావరి స్వామి అనే వ్యక్తి కూడా లేబర్ పని చేసుకొని ఆయన కూడా పనిచేస్తున్నాడు. తెలంగాణకు చెందిన మంచిర్యాలకు చెందిన వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళు ముగ్గురికి ఉన్న పాత పరిచయం మీద పూరి రథయాత్రకి వెళ్ళి మనం వద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని ఫోన్ చేసుకొని ముగ్గురు కూడా బయలుదేరి పూరి రథయాత్రకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దారిలో పర్లాకిమిడిలో ఆగి ఒక ఆటో వ్యక్తిని గంజాయి కావాలని అడిగితే ఆయన ఒక అన్నోన్ పర్సన్స్ పలానా దగ్గర పలానా వీధిలో ఉంటుందని చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి గంజాయి కొనడం జరిగింది. ఈ 2 కేజీల 130 గ్రాములు కూడా కొని వారు ఏంటంటే వారు తెలంగాణలో మంచిర్యాలలో వాళ్ళ ప్రాంతంలోని A2 A3 అమ్మాలనే ఉద్దేశంతో తీసుకెళ్ళడం కోసం A1 సాయంతో పాటు వెళ్ళడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా కాశీబుగ్గ వచ్చి ఏమనైనా మల్లేశ్వరం ఇంటి దగ్గర నైట్ ఉండి నిన్న ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళే సందర్భంలో మోటార్ సైకిల్ మీద రైల్వే స్టేషన్కి వెళ్తుండగా మనకి వచ్చిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వాళ్ళని అరెస్ట్ చేసి ఈ ప్రాపర్టీని అంతా వశపరుచుకొని, మధ్యవర్తి సంస్థ వశపరుచుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ మన స్టేట్ గవర్నమెంటు, అదేవిధంగా మా డిఎస్సి గారు, అదేవిధంగా ఎస్పీ గారు అందరూ కూడా ప్రత్యేకమైన నిఘాని, ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈగల్ టీమ్స్ అని చెప్పేసి వాటి మీద ప్రత్యేకంగా సమాచారం సేకరించడము మరియు ఇవి ఈ మధ్యకాలంలో రైల్వే స్టేషన్స్ అంటే జిఆర్పి, ఆర్పిఎఫ్, పోలీసు అందరి దగ్గర కూడా సమిష్టిగా టీమ్స్ని తయారు చేసి ప్రతి రైలు కూడా స్టార్టింగ్ నుండి ప్రతి భోగిని కూడా అది మళ్ళీ డెస్టినేషన్ చేరే లోపల క్షుణ్ణంగా పరిశీలించే కాన్సెప్ట్స్ మీద ఒక ప్రోగ్రామ్స్ తయారు చేసి అవి కూడా చేయడం జరుగుతుంది. అంటే మేజర్ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా ట్రైన్ల ద్వారా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఒక స్టేట్ నుండి ఒక స్టేట్కి త్వరగా జరిగే అవకాశం ఉంది. వాటిని చెక్ చేసే కాన్సెప్ట్స్ అనేవి లేవు ఎక్కడ. అంటే ఇక్కడ మనకి రోడ్డు మీద అయితే టోల్ గేట్స్ ఉంటాయి, పోలీస్ ఆఫీసర్స్ రోడ్ల మీద వెహికల్ చెకింగ్ చేస్తారు కాబట్టి అదర్వైజ్ ట్రాన్స్పోర్ట్ లారీలో కానీ, కారుల్లో కానీ, బస్సుల్లో కానీ, మోటార్ సైకిల్ మీద వెళ్ళేదానికి ఏంటంటే లోకల్ పోలీసులు చేయగలుగుతారు. మరి ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే పాసెంజర్స్ ఇబ్బంది లేకుండా ట్రైన్ రన్నింగ్లోనే దాన్ని చెక్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి సమిష్టిగా ఆర్పిఎఫ్ సభ్యుల్ని కానీ, జిఆర్పి సిబ్బందిని కానీ, లోకల్ పోలీసుని కూడా టీమ్స్గా తయారు చేసి ఇప్పుడు గంజాయి నివారణ కోసం స్టేట్ గవర్నమెంట్ కఠినమైన ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. దీంతో రవాణాని మనము 80 to 90%ని అరికట్టడానికి ఒక ప్రాసెస్ అయితే డీజీపీ గారు చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ని ఏంటంటే మనము దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆ భాగంలోనే మనం ఈ సంవత్సరం చూసుకుంటే చాలా ఎక్కువ కేసెస్ని వీలైనంత వరకు పట్టుకొని ఏంటంటే మ్యాక్సిమం ప్రివెంట్ చేయడానికి మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. దయించి ప్రజలందరూ కూడా ఎక్కువ సమాచారాన్ని మాకు, మీరు ఏంటంటే పలానా దగ్గర స్మోక్ చేస్తున్నారు, పలానా దగ్గర అమ్ముతున్నారు, పలానా దగ్గర పండిస్తున్నారు, ఇలాంటి ఏ సమాచారం తెలిసినా కూడా మీరు మాకు ధైర్యంగా తెలియపరచండి. మీ యొక్క సమాచారం క్లుప్తంగా ఉంచడం జరుగుతుంది. మీరు మంచి సమాచారం ఇచ్చినట్టయితే మేము ప్రభుత్వంతో మాట్లాడి మీకు మంచి రివార్డ్స్ కూడా ఇప్పించే అవకాశం మేము తప్పనిసరిగా చర్య తీసుకుంటాం. సహకరించాల్సిందిగా ప్రజలందరినీ కూడా పోలీసు సిబ్బంది తరఫున కోరుతున్నాను.